నమస్తే మ్యామ్.
నమస్తే మా.
మ్యామ్, ఇప్పుడు టారో ప్రెడిక్షన్ ప్రకారం మనకి కన్యా రాశి వారికి ఫిబ్రవరి నెలలో ఏ విధంగా ఉంటుందంటారు?
సో ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు కన్యా రాశి వాళ్ళకి ఈ ఫిబ్రవరి మంత్ ఎలా ఉండబోతుంది అని ముందుగా మనం చూద్దాం. ఓకే, కన్యా రాశి వాళ్ళకి చాలా చాలా ఇంపార్టెంట్గా ఇక్కడ ఒక బిగ్గెస్ట్ ఇండికేషన్ అన్ని కార్డ్స్లో ఏంటంటే స్టూడెంట్స్కి రిలేటెడ్ అనమాట.
ఓకే.
మీరు ఇప్పుడు ఏదైతే ఎఫర్ట్ వేస్తారో అది మీ ఫ్యూచర్కి బంగారు బాట.
ఓకే.
కాబట్టి ఎవరికైతే ఎనీ ఎగ్జామ్స్, చిన్నపిల్లలు అవ్వచ్చు, పెద్దవాళ్ళు అవ్వచ్చు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్, ఎనీథింగ్, ఇప్పుడు మీరు ఏ మాత్రం సైడ్ ట్రాక్ అయినా మీకు ఫ్యూచర్ చాలా బర్డన్ అవ్వబోతుంది. కాబట్టి అట్లానే అట్ the same time మీరు ఎంత కష్టపడితే అంతకు డబల్ ఫలితం మీకు రాబోతుంది. కాబట్టి ఈ నెల మొత్తం మీరు ఎంతగా మీ ఎగ్జామ్స్ మీద ఫోకస్ చేసి మీ ఫ్యూచర్ గురించి మంచి మంచి ప్లాన్స్ వేసుకోగలిగితే చాలా వండర్ఫుల్ మంత్గా ఫిబ్రవరి ఉంటుంది.
ఓకే.
Okay, and at the same time ఆరోగ్యపరంగా చూసుకుంటే కొంచెం ఎక్కువగా హెయిర్ లాస్ ఇష్యూస్ అయ్యే సమస్యలు వీళ్ళకి ఎక్కువగా కనపడుతున్నాయి. కాబట్టి కొంచెం కేర్ఫుల్గా, అంటే దానికి రిలేటెడ్గా ఏదైనా ఏం ఫుడ్ తినాలి అవన్నీ కాస్త చూసుకోండి. అండ్ అది ఆరోగ్య సమస్య అనడం కంటే కూడా చిన్న ఇష్యూస్ అనమాట, ఎక్కువగా వాళ్ళు చూస్తూ ఉంటారు ఆ ఇష్యూస్. సో దానికి కాబట్టి దానికి కావాల్సిన జాగ్రత్తలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తీసుకుంటూ ఉండండి. గేమ్స్ అవంతా ఆడేటప్పుడు కాస్త కేర్ఫుల్గా ఉండాలి, ఎందుకంటే ఎక్కడైనా పడిపోయి దెబ్బలు తగిలించుకునే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. నార్మల్గా కూడా ఏదైనా చిన్న చిన్న కొంతమందికి రిక్రియేషన్ కోసం షటిల్ అని అట్లాంటివన్నీ ఆడుతూ ఉంటారు.
అవును.
అట్లాంటప్పుడు చిన్న చిన్న డ్యామేజెస్ అయ్యే అవకాశాలు కొంచెం ఎక్కువగా కన్యరాశి వాళ్ళకి కనపడుతున్నాయి. బట్ అదర్వైజ్ స్టడీస్ పరంగా ఎక్సలెంట్ మంత్ అనమాట. సో దాని మీద కాస్త ఫోకస్ చేయండి. అండ్ యా చిన్నపిల్లల బిహేవియర్ని కాస్త పక్కన పెట్టాలన్నమాట. ఎంత పెద్దవాళ్ళు అయినా ఇంకా చిన్నపిల్లలాగా బిహేవ్ చేస్తూ ఉంటారు చాలామంది. అర్థం మన పేరెంట్స్ అంటూ ఉంటారు కదా, ఇంత వయసు వచ్చినా ఇంకా పిల్లల్లాగా బిహేవ్ చేస్తున్నారు అనేసి.
అవును.
సో అట్లాంటి అంటే మీ పాస్ట్ ట్రామాస్ ఏవైతే ఉన్నాయో అవన్నిటి నుంచి బయటపడడానికి ట్రై చేయండి. ఒకవేళ మీకు కావాలంటే ఎవరితోటైనా మాట్లాడండి. ఎప్పుడో చిన్నప్పుడు అయిపోయిన దాని గురించి ఇప్పుడు తలుచుకొని బాధపడడానికంటే కూడా అట్లాంటి ఇష్యూస్ నుంచి మీరు బయటకు రాలేకపోతే కనుక ఎవరినైనా ఒక మంచి కౌన్సిలర్ని అట్లాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి, లేదా మీకు ఎవరైతే హెల్ప్ చేస్తారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చొని మీ ప్రాబ్లం చెప్తే దానికి ఒక సొల్యూషన్ మీకు దొరుకుతుంది.
ఓకే.
మీకు favourable colour dark green colour ఈ ఈ మంత్ అంతా ఫిబ్రవరి. సో గురు ఆరాధన ఎంతగా చేసుకోగలిగితే మీకు అంత బెస్ట్ రిజల్ట్స్ ఉంటాయి. దాంతోపాటు వసంత పంచమి, ఇది కన్యరాశి వాళ్ళకి స్పెషల్గా ఒక రెమెడీ అనమాట.
స్టూడెంట్స్ కనుక్కున్నాం కాబట్టి.
స్టూడెంట్స్ ఓకే, సెకండ్ ఫిబ్రవరి వసంత పంచమి ఉన్నది. ఆ రోజు మీ దగ్గరలో ఉన్న సరస్వతీదేవి ఆలయానికి కానీ, బాసర లేదా వర్గల్ ఈ టెంపుల్స్ మన దగ్గర ఉన్నాయి, లేదా ఇంకా చాలా సరస్వతి అమ్మవారి టెంపుల్స్ ఉన్నాయి. అక్కడికి వెళ్ళి మీరు అమ్మవారి పూజలు అవి చేయించుకొని అమ్మవారి దర్శనం చేసుకోండి అంతే. దాని తర్వాత ఎవరికైనా పదే పదే ఇబ్బందులు వస్తూ ఉంటాయి, బ్లాకేజెస్ ఉంటాయి స్టడీస్లో కదా, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అట్లాంటి వాళ్ళు కూడా ఇప్పుడు ఒక్కసారి వెళ్ళి సెకండ్ ఫిబ్రవరి రోజు సరస్వతి అమ్మవారి పూజ చేస్తూ మీరు వీలైతే చేతనైతే ఎవరైనా లేని వాళ్ళకి ఒక్క I mean monthly fees కానీ బుక్స్ కానీ స్పాన్సర్ చేస్తే మీకు ఫ్యూచర్ అంతా చాలా బ్యూటిఫుల్గా ఎడ్యుకేషన్ పరంగా చాలా బాగుండబోతుంది. అలాగే మీకు కొత్త పరిచయాలు జరిగే ఇండికేషన్ కూడా ఈ కార్డ్ చూపిస్తుంది మనకి.
ఓకే.
సో ఎవరైనా కొత్త ఫ్రెండ్స్, మంచి ఫ్రెండ్షిప్స్ చేసుకోమని కూడా ఒక ఇండికేషన్ అనమాట. అంటే మన ఫ్రెండ్స్ మనం ఎలాంటి వాళ్ళమని చెప్పేస్తారు, అంటే మనం ఏ సర్కిల్లో ఉంటామో మనల్ని అలాగే స్టాంప్ చేసేస్తారు.
అవును.
సో మీరు మంచి సర్కిల్ని చూస్ చేసుకుంటే ఎవరైనా కానీ పెద్దవాళ్ళు పిల్లలు, ఆ సర్కిల్ యొక్క ఇన్ఫ్లుయెన్స్ మీ మీద ఉన్నప్పుడు మీ ఫ్యూచర్కి వాళ్ళు చాలా హెల్ప్ఫుల్గా ఉంటారనమాట. Okay, so February good month, positive month. అయితే ఇక్కడ మనకి చిన్న ఇండికేషన్స్ ఏంటంటే కాస్త అఫ్ కోర్స్ నిజంగానే ఎగ్జామ్స్ వస్తున్నాయి కాబట్టి అన్ని అన్ని రాశుల్లో స్టూడెంట్స్ ఉంటారు, కానీ ప్రత్యేకించి కన్యా రాశి వాళ్ళకి మాత్రం నాకు అన్ని స్టూడెంట్స్ కార్డ్సే వచ్చాయి కాబట్టి వాళ్ళ కోసం కొంచెం ఎలాబరేట్గా యా <laughs> ఓకే.
పాజిటివ్ ఉంటా. స్టూడెంట్స్ జాగ్రత్త. చాలా చక్కగా తెలియజేశారు ma'am. Thank you so much.
నమస్తే మా.